అమ్మా, నీ మీద ఎవరు రాయి వేయలేదా? నిన్నెవరూ శిక్షించలేదా? ప్రభువా, నన్నెవరూ శిక్షించలేదయ్యా. నేనును నిన్ను శిక్షింపను గాని ఇక పాపము చేయకమ్మా, ఇక నువ్వు వెళ్ళి పాపము చెయ్యకుము అన్నాడు. పాపాన్ని స్పష్టంగా చూపించి దాన్ని మానేయ్ అని ఘంటాపథంగా నొక్కి వక్కాణించినటువంటి ఏకైక దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు. తన యందు పాపము లేకుండా జీవించాడు అండ్ పాపం చేసిన వాళ్ళకు కూడా ఖండించాడు. పాపిని ప్రేమించాడు, వాడు చేసిన పాపాన్ని అసహించుకున్నాడు. పాపిని ప్రేమించి ఏం చేశాడంటే, న్యాయం ప్రకారం ధర్మం ప్రకారం ఈ పాపికి వచ్చే నరక శిక్షను తప్పించడానికి వీని పాపాలు తన మీద వేసుకొని తన శరీరమును మనందరి పాపములకు ప్రతిగా అప్పగించుకొని తాను చిందిన పరిశుద్ధ పవిత్ర రక్తము చేత సర్వ మానవాళికి విశ్వసించిన వారందరికీ పాప విమోచన మార్గాన్ని చూపించిన ఏకైక దైవం ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకు నమ్మావు నువ్వంటే, నా పునాదుల్లో మొట్టమొదటిది ఇది. ఇటు పాపిని ప్రేమించాడు, అటు న్యాయాన్ని ప్రేమించాడు. న్యాయం ఏమంటది? పాపిని చంపేయంటది, పాపిని నరకానికి పంపేయంటది, పాపిని శిక్షించు అంటది న్యాయం. తప్పా రైటా? న్యాయం అంతే అనాలా లేకపోతే వదిలే అనాలా? మీరు చెప్పండి అక్క, మీకేం అర్థమైంది? న్యాయం ఏం కోరిద్ది? పాపిని శిక్షించమని కోరిద్దా, వదిలేయమని కోరిద్దా? శిక్షించమనే కోరిద్ది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఎంతమందికి మైండ్ సరిగ్గా పనిచేస్తుందో నాకు అర్థమైంది ఇప్పుడు. కొంతమంది చేతులు ఎత్తనట్టున్నారు. స్తోత్రం. పర్వాలే కథ నిదానంగానే బాగానే పనిచేస్తుంది. ఈ లైవ్లో ఉన్న వాళ్ళు ఎత్తారు లేదా మరి జూమ్లో కనపడుతున్న వాళ్ళు వాళ్ళు కూడా బాగానే పనిచేస్తుంది, చేతులు ఎత్తారు. న్యాయం అంటది పాపిని శిక్షించు అని, మళ్ళీ ప్రేమ అంటది పోనీలేబ్బా అంట. ఎంత అద్భుతమైన విషయం అండి ఇది. ఇంత స్పష్టంగా అటు ప్రేమకు న్యాయం చేసి ఇటు న్యాయానికి న్యాయం చేసిన ఒక్క దేవుణ్ణి నాకు చూపించండి రా ముర్రో అని నేను మొత్తుకుంటుంటే ఒక్క సమాధానం లేదు, బండబూతులు తిట్టడం నన్ను. నేను అడిగిన దానిలో తప్పుందా? నా పాయింట్లో నేను క్లారిటీ ఉంది, నాకు స్పష్టత ఉంది.
న్యాయం అంటది పాపిని శిక్షించు అని, ప్రేమ అంటది వదిలే పోని అబ్బా అంటది. ఇప్పుడు ప్రేమను బట్టి మనల్ని వదిలేశాడు అనుకుందాం, మరి న్యాయం ఏమంటది? ప్రేమకు న్యాయం చేసావు, మరి నా సంగతి ఏందని అడగదా? న్యాయం అడిగిద్దా లేదా? సత్యం అడిగిద్దా లేదా? ధర్మం అడిగిద్దా లేదా? ఏమని? మరి పాపిని శిక్షించనప్పుడు మరి నాకు నువ్వు న్యాయం చేయలేదు కదా అని అడుగుద్ది. అందుకని న్యాయాన్ని మొదట ప్రేమించి పాపికి శిక్ష విధించాడు. తర్వాత పాపిని ప్రేమించి వాని పాపాలు ఆయన మీద వేసుకుని అటు న్యాయానికి న్యాయం చేయటానికి, ఇటు తండ్రిగా ప్రేమను నెరవేర్చడానికి మధ్యలో తను బలి కావాల్సి వచ్చింది. ఇది దేవుని నీతి. కొడితే గట్టిగా కొట్టాలా? ఏమయ్యా? అది పునాది, మన పునాది అది. ఇక ఇక్కడ అప్పులు తీరినాయా, నొప్పులు తగ్గినాయా, రోగం తగ్గిందా, ఉంటామా సత్తామా? ఇప్పుడు అప్పులు తీరితే ఇంకా కావా? సరే ఇప్పుడు రోగం తగ్గితే ఇంకా రాదా? ఇక్కడే ఉట్టిగట్టే ఊరేగుతామని రాసుందా ఏ పుస్తకంలో నాన్న? ఏక ఎక్కడే ఉంటాం, ఉట్టి కడతాం, ఊరేగుతాను ఉందా? వెయ్యేళ్ళు బతికినా చావు. కాబట్టి పునాది ఏది? ఎందుకు నువ్వు జీసస్ని ఫాలో అవుతున్నావు అని అడిగితే ఏం చెప్పాలి? మా మమ్మీ డాడీ జీసస్ని ఫాలో అవుతారు, అందుకే నేను కూడా ఫాలో అవుతున్నాను. నిద్రమోహం దానా? అది కాదు సమాధానం. స్తోత్రం. యవనస్తురాలా యవనస్తుడా? అది కాదు సమాధానం. మమ్మీ డాడీ ఫాలో అవుతాను, నేను కూడా ఫాలో అవుతున్నాను, అది కాదు. ఏంటి జీసస్లో స్పెషల్ ఏంటి? ఎవరిలో లేనిది యేసులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇలా చెప్పగలగాలి. ఎందుకు నమ్మావు యేసు ప్రభునంటే సమస్యలు నా బేసిక్ కాదు, ఫస్ట్ తెలియక సమస్యలే అనుకున్నాను, కానీ తీరుస్తాడు అనుకున్నాను, కానీ తీర్చిన తీర్చకపోయినా ఇంకా నీ రప్పించినా నేను యేసును మాత్రం వదలను. ఎందుకంటే ఉన్న దేవుడు నిజమైన దేవుడు, దేవుడు అనడానికి యోగ్యుడు. ఆ కొలతలన్నీ కనబడింది యేసులోనే. మిగిలినోళ్ళు నీతి మాటలు చెప్పుండొచ్చు, కానీ నీతిని అనుసరించి బతకలేదు. కానీ యేసు నీతిని గురించి చెప్పుటయే కాదు, నీతిని అనుసరించి బ్రతికాడు గనుక నేను యేసును ఫాలో అవుతాను. నువ్వు ఏర్పరచుకునేటువంటి అభిప్రాయం పర్ఫెక్ట్గా ఉండాలి. ఒకవేళ నీ దగ్గర అది లేదనుకో, ఇప్పుడు నేను ఒకటే చెప్పా, నెంబర్ వన్, యేసులో ప్రేమ నెరవేరింది, న్యాయం నెరవేరింది, పాపానికి శిక్ష పడింది, పాపికి రక్షణ దొరికింది, ఒకటి. రెండవది, శిక్ష ద్వారా గాక ప్రేమతత్వంతో ఒక పాపి హృదయంలో పరివర్తన తీసుకురాగలిగిన సత్తా యేసు ప్రభులో ఉంది.
ఇది నేను గతంలో అనుసరించిన మార్గాల్లో లేదు లేదు. మందు గొప్ప మందు గొప్ప మందు గొప్ప అని ఎచ్చులు పట్టడం తప్ప ఆడ బుస్సు ఏం లేదు. మందు గొప్ప మందు గొప్ప నువ్వు చెప్పేది ఏముంది? మందు గొప్ప అయితే మందాలను అతుక్కొని ఉండం. మన బుస్సు అని తెలిసాక ఎత్తి ఆడ పగల కొట్టింది. దేవునికి స్తోత్రం. మా వాళ్ళు జాతరలు చేస్తారు, నేను వెళ్ళేవాడిని. ఐదు రోజులు జాతర జరిగితే బయట దేవరని పెడతారు. బయట దేవరు పెట్టే దగ్గర నుంచి వసంతాలాట దాకా మొత్తం తెలుసు నాకు. అయితే ఐదు రోజులు జరిగే జాతరలో తాగుడు పొర్లాడతారు, మునిగి తేల్తారు. అదేంటంటే అలా తాగి ఎగిరి సంబరాలు చేస్తే దేవత సంతోషిస్తుంది అని వాళ్ళు చెప్తారు. మా వాళ్ళు చెప్పారు నాకు, చెప్పారు. నేను అడిగాను, తాగుడు మాన్పించేవాడు దేవుడా, తాపిచ్చేవాడు దేవుడా? చెప్తాం, తాగుడు మాన్పించేవాడు దేవుడా, తాపిచ్చేవాడు దేవుడా? మీరు చెప్పండి. ఇప్పుడు మా బావగారు ఉన్నాడు, నా సొంత బావ, నాలుగు అక్క భర్త. పిలిస్తే పలుకుతారు, లేకపోతే లేదు. వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయే జీవితాలు. వాళ్ళ ఊర్లో వాళ్ళకి అడివోళ్ళు అని పేరు. మా బావగారు వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి వాళ్ళ ఊర్లో అడివోళ్ళు అని పేరు. అడివోళ్ళు అంటే ఏంటో తెలుసా? వాళ్ళదొక ప్రపంచంగా బతుకుతారు. ఊళ్ళోనే ఉంటారు కానీ అడవిలో ఉన్నట్టు బతుకుతారు. అంటే ఎవరితో సంబంధం లేకుండా. అలాంటి వాళ్ళు, వాళ్ళ జీవితాలు అలాంటి. విపరీతమైన తాగుడుకు అలవాటు పడిపోయి భార్య ప్రాణం పోయింది, భర్త ప్రాణం పోయింది, ముగ్గురు పిల్లలు అనాథలు అయిపోయారు. ఈ త్రాగుడికి పునాది ఎక్కడ పడిందో తెలుసా? జాతరలోనే పడింది. అలవాటు లేనివాడిని కూడా లాక్కొని పోయి ఆ రోజు తాపుతారు. అదేంటంటే మంచిదా, తాగాల, ఎగరాల, సంబరం చెయ్యాలరా, ఏం చేయాలి అని అట్లా అలవాటు చేశారు. ఇక అది ఎక్కువైపోయి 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 చివరికి తన ఫ్యామిలీయే స్పాయిల్ అయిపోవడానికి అది కారణమైంది. ఇలాగ నా సొంత కుటుంబంలోనే జరిగితే ఇలాంటివి ఎన్ని లక్షల కుటుంబాల్లో, కోట్ల కుటుంబాల్లో జరుగుతున్నాయో మీకేం తెలుసండి? ఆ దిక్కుమాలిన దానిలోకి రమ్మంటారు ఈ దరిద్రులు మళ్ళీ. దురాచారమైన మనాచారమే గొప్పదంట.
కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయి. నేను అడిగాను, తాగుడు తా మాన్పించేవాడు దేవుడా, తాపించేవాడు దేవుడు? తాగుడు మాన్పించేవాడు దేవుడైతే మరి తాపించేది ఎవరు? తాగి ఎగరండ్రా, ఎంజాయ్ చేయండిరా, ఇష్టం వచ్చినట్టు తిరగండ్రా అనేది ఎవరు? మీ విఘ్నతకే వదిలేస్తున్నాను, ఈ లైవ్లో వినేవాళ్ళ విఘ్నతకు వదిలేస్తున్నాను. ఎవడైతే నా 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 ఉపదేశాలు విశ్వాసులే కాదు, అన్యులు కూడా వింటారు. ముఖ్యంగా మత పిచ్చగాళ్ళు కూడా వింటారు. ఈ వారం ఏం మాట్లాడాడు, ఈ వారం ఏం మాట్లాడాడు, వెతుకుదాం, ఏదన్నా పట్టుకుందాం నా మీద. పాపం ఎవడు తిప్పలవాడి. కానీ నేను మాట్లాడే పచ్చి నిజాలు. నేను చేశాను భక్తి, చేయలేదుగా, చేశాను చేశాను చూశాను, పునాదులు లేవు, పరిపూర్ణత లేదు, వదిలేశాను. యేసు ప్రభులో పరిపూర్ణత కనపడింది. అటు న్యాయం ఇటు ప్రేమ రెండు గెలిచాయి. వాటికి న్యాయం చేయడానికి ప్రభు తన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఇది మొదటి సంగతి అయితే, రెండవది వ్యక్తిత్వ సౌందర్యం కూడా యేసు ప్రభు పరిపూర్ణత ముందు, యేసు ప్రభు పరిపూర్ణత ముందు ఇప్పుడు ఈ నైట్ ఈ లైట్ వేస్తే బాగా వెలిగిద్ది, నైట్ దాని వెలుగు కనపడిద్ది. అదే లైట్ అంతే ఉంచు, తెల్లవారి సూర్యుని వెలుగు వచ్చింది, ఈ లైట్ కనపడిద్దా? పెద్దగా చెప్పండి, పెద్దగా చెప్పండి, కనపడిద్దా? అసలు లైట్ ఉందన్న సంగతి కూడా అర్థం కాదు. అంటే ఆ సూర్యుని యొక్క కాంతిలో ఈ బలుపులో కాంతి బుస్సు అయిపోయింది. అట్లాగున యేసు ప్రభు అనే ఆ నీతి సూర్యుడి కాంతిలో, ఆ పరిపూర్ణ వ్యక్తిత్వ సౌందర్యంలో నేను గొప్ప అనుకున్న గొప్ప బతుకులన్నీ కూడా పగట్లో లైట్ వెలగనట్టు బుస్సు అయిపోయినాయి. నేనేం పిచ్చోడినాయి దిమాకు.